నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది నార్త్ ఫేసింగ్తో ఉన్న పదిహేను ఇరవై S F T three B H K flat అండి. హాల్లో ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ మనకి టీవీ యూనిట్ కోసం అయితే కబోర్డ్ వర్క్ కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఇది త్రీ ఇయర్స్ అండి యూజ్ చేసి, కొత్తది అనుకోవచ్చు. హాల్ అయితే ఎక్సలెంట్గా ఉంది, డబల్ హాల్ సైజ్ అని చెప్పొచ్చు. కాస్త ముందుకెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో మనకి ఒక బెడ్రూమ్ వస్తుంది. వుడ్ వర్క్ అంతా కూడా రాయల్గా చేయించుకున్నారు, డీసెంట్ వుడ్ వర్క్ అది. మూడు బెడ్రూమ్ సైజెస్ కూడా మనకి వెరీ బిగ్ సైజులు అయితే వచ్చినాయండి. CAR PARKING ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది. ఇది మనకి మూడో ఫ్లోరు. టోటల్గా అయితే ఐదు ఫ్లోర్లు ఉన్నాయి. ఇది మిడిల్ ఫ్లోర్ అని చెప్పొచ్చండి. హై క్లాస్ పీపుల్స్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవుతుందండి. అంత స్పేసెస్గా రాయల్గా ఉంది ఏరియా కానీ, లొకేషన్ కానీ, ఫ్లాట్ కానీ, ఫ్లోర్ కానీ, వెంటిలేషన్ కానీ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ లెఫ్ట్ సైడ్లో ఒక మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. ఈ బెడ్రూమ్ సైజ్ కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. కంప్లీట్గా అయితే వెంటిలేషన్తో పాటు వుడ్ వర్క్ కూడా కనిపిస్తుందండి. బెడ్రూమ్ సైజులు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. సిక్స్ బై సిక్స్ ఏగా మనం ఇంకొక ఫోర్ బై సిక్స్ వేసుకోవచ్చు మూడు బెడ్రూమ్స్లో కూడా. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి కామన్ టాయిలెట్ వచ్చింది. లార్జ్ స్కేల్లో అయితే కామన్ టాయిలెట్ సైజు కనిపిస్తుంది. ఎక్కడ కూడా కంజెస్టెడ్ కనిపించకుండా ఫ్రీగా ఉన్నాయి. ఈ చివరిలో మనం డైనింగ్ టేబుల్ పెట్టుకోవడానికి స్పేస్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూము వెరీ లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. సిక్స్ బై సిక్స్ బెడ్ ఉన్నా సరే మనకి స్పేసెస్కి అయితే బెడ్రూమ్ సైజ్ కనిపిస్తుంది. డ్రెస్సింగ్ ఏరియా, అదేవిధంగా కబోర్డ్ కూడా చక్కగా కనిపిస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ కూడా మనకి టబ్ బాత్ పెట్టుకోవడానికి ఏర్పాటు చేసినట్టుగా వెరీ బిగ్ సైజులో అయితే బాత్రూమ్ సైజ్ అయితే కనిపిస్తుంది. అక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత కాస్త ముందుకు వచ్చిన తర్వాత రైట్ సైడ్లో మనకి బ్యాక్ సైడ్ బాల్కనీ వచ్చింది. ఈ ఫ్లాట్కి లక్కీగా మనకి ఫ్రంట్ బాల్కనీ వచ్చిందండి రోడ్డు వైపు. బ్యాక్ సైడ్ కూడా వెరీ బిగ్ సైజులో ఆల్మోస్ట్ ఒక బెడ్రూమ్ సైజులో ఉంది ఈ బాల్కనీ కూడా. ఇది ఓపెన్ కిచెన్ మోడల్లో అయితే డిజైన్ చేసిన వెరీ బిగ్ సైజులో ఉన్న కిచెన్ అండి. కంప్లీట్గా అయితే వుడ్ వర్క్ కనిపిస్తుంది, లేటెస్ట్ డిజైను. మధ్యలో స్పేస్ కూడా ఎక్కువ వచ్చింది. అదేవిధంగా కిచెన్ కానుకుని యూటిలిటీ స్పేస్ కూడా వెరీ బిగ్ సైజులో అయితే ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా మనకి అడ్జస్ట్మెంట్ అయ్యి ఉన్నట్టుగా అయితే లేదు. కంప్లీట్గా అయితే వాషింగ్ మిషన్ పెట్టినా సరే ఆ పక్కన ఎక్కువ స్పేస్ ఉంది. అంత డీసెంట్గా అయితే ఫ్లాట్ అనిపించింది. కాస్ట్ అయితే ఏరియాకి తగ్గట్టుగా చెప్పడం జరిగిందండి. వీడియో చూడగానే లైక్ చేయండి. డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో తమ్మునేల్లో మెన్షన్ చేస్తున్నాము, దయచేసి గమనించండి. Thank you very much for watching.